రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీ నుంచి రీసెంట్గా ఒక పోస్టర్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ పోస్టర్ను మన మస్క్ మామకు చెందిన Grok లో అప్లోడ్ చేసి ఈ పోస్టర్లో ఉన్న హిడెన్ డీటెయిల్స్ కనిపెట్టి దానికి రిలేటెడ్గా ఒక స్క్రిప్ట్ను రెడీ చేయి అని అడిగాను భయ్య. వితిన్ 10 సెకండ్స్లోనే మైండ్ బ్లోయింగ్ డీటెయిల్స్తో ఇదిగో ఇలా చెప్పింది భయ్య. ఏం చెప్పిందంటే, రీసెంట్గా రిలీజ్ అయిన పృథ్వీరాజ్ ఫస్ట్ లుక్ పోస్టర్ను చూసి అందరూ షాక్ అయిపోయారు. ముందు పోస్టర్ డిస్క్రిప్షన్. పృథ్వీరాజ్ ఒక ఫ్యూచరిస్టిక్ వీల్ చైర్ మీద కూర్చొని ఉన్నాడు. చైర్కి రోబోటిక్స్ ఆర్మ్, ఒక నాలుగైదు టెంటికల్స్ లాగా ఉన్నాయి. Black suit, intense look, background లో ఆఫ్రికన్ సవన్నా లాగా dust, baobab trees, orange sky, falling leaves. Top లో అన్ SS Rajamouli film, bottom లో పృథ్వీరాజ్ సుకుమారన్ యాజ్ కుంభా అని చెప్పింది. అలాగే ఇంకా డీటెయిల్గా ఏం చెప్పిందంటే, రాజమౌళి పోస్టర్స్ ఎప్పుడు సింపుల్గా ఉండవు, ఏదో క్లూ దాచి ఉంటుంది. ఇందులో విలన్ పేరు కుంభ అని అర్థమవుతుంది. కుంభ అంటే హిందూ మైథాలజీలో రాక్షసుడు, మహాభారతంలో బకాసురుడి బ్రదర్ లేదా కుంభకర్ణులాగా. కానీ ఇక్కడ ఫ్యూచరిస్టిక్ విలన్. రోబోటిక్స్ ఆర్మ్ చూస్తే స్పైడర్ మ్యాన్లోని డాక్టర్ ఆక్టోపస్ లాగా, లేదా క్రిస్ 3లో వివేక్ ఒబెరాయ్ లాగా, లేదా సూర్య 24లో ఆత్రేయ లాగా వీల్ చైర్ విలన్ అనమాట. దీనిపై ఫ్యాన్స్ ఇప్పటికే మీమ్స్ చేస్తున్నారు. రాజమౌళి ఇండియన్ సినిమాలో ఫస్ట్ టైం ఇలాంటి సైఫై విలన్ను తెచ్చాడు అని చెప్పింది. బ్యాక్గ్రౌండ్లో ఆఫ్రికా క్లూ హెడ్డింగ్ పెట్టి, ఇవి బావోబాబ్ ట్రీస్, ఇవి ఆఫ్రికా సవాన్నాలో మాత్రమే ఉంటాయి. Movie story African adventure inspired అని ఆల్రెడీ రూమర్స్ ఉన్నాయి. మహేష్ బాబు ఇండియానా జాన్స్ లాగా గ్లోబ్ ట్రోటర్, ట్రెజర్ హంటర్ లేదా యాంటీయంట్ సీక్రెట్స్ గురించి మూవీ ఉంటుందని తెలుస్తుంది. ఫాలింగ్ లీవ్స్ అండ్ డస్ట్ అని మరో హెడ్డింగ్ తోని ఇలా చెప్పింది. ఆకులు రాలుతున్నాయి ఆటమ్ సీజన్ లాగా, కానీ ఆఫ్రికాలో డ్రై సీజన్. బ్యాక్ లో జీప్స్ అండ్ అక్కడ పీపుల్స్ రన్నింగ్ చేస్తుంటే ఇది ఒక చేజింగ్ సీన్ అని అర్థమవుతుంది. కుంభా లెగ్స్ పని చేయవు, కానీ రోబోటిక్ ఆర్మ్స్ తో పవర్ఫుల్. ఇలా కొంతవరకు బెటర్ గానే స్క్రిప్ట్ రాసింది. సో ఇదండి. Thank you for watching this video. Have a good day. Bye bye.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేమర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.